మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి బుధవారం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పర్యటించారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా ఎం కొండాపురం, ముద్దినాయనపల్లి, కొత్తూరు గ్రామాల్లో పర్యటించిన భువనేశ్వరి చంద్రబాబు జైల్లో ఉండగా మనస్తాపంతో మృతి చెందిన కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి మూడు లక్షల చొప్పున చెక్కు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, మాజీ జడ్పీటీసీ సభ్యులు రామ్మోహన్ చౌదరి, మాజీ ఎంపీపీ లక్ష్మీనారాయణ, టీడీపీ మండల కన్వీనర్ గోళ్ల వెంకటేష్లు, మాజీ సర్పంచ్ అనిల్, యశ్వంత్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఎదుర్కోబోతున్నాం. మీరు మీ ఆయుధం మర్చిపోబాకండి. ఏది ఆయుధం? ఓటు. అది మీరు ఎవ్వరూ మర్చిపోకూడదు. ఆ ఓటుతో ఇప్పుడుండే ఈ అరాచకం చేసే ప్రభుత్వాన్ని మనం ఓడించాలి. మీకోసం ఆలోచించే ఆలోచించే నాయకుడిని తీసుకురావాలి. అది నేను కోరుతున్నాను. ఒక భారతీయ నారిగా నేను కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు సస్యశ్యామలంగా ఉండిపోవాలి, ఒక పేరుతో ఉండిపోవాలి. అది నేను కోరుతున్నాను. సో అందరికీ రెడీగా ఉండండి. ఇంకొక నెలలో మన యుద్ధ యుద్ధం ఎదుర్కోబోతున్నాం. సో మీరందరూ సయ్యా దానికి సై సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.